అందరికీ నమస్కారం. సంక్రాంతి అసలు కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి Om నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మకర సంక్రాంతి అంటే సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే సమయాన్ని సంక్రమణం అని పిలుస్తాం. ఇలా సూర్యుడు ఏడాదిలో పన్నెండు రాసుల్లోనూ సంచరిస్తాడు. అయితే ఆయన ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టే సమయానికి ఒక ప్రత్యేకత ఉంది. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకనే దీనిని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఇలా సూర్యుడి గమనం మారడం వల్ల ఇప్పటి వరకు ఉన్న వాతావరణం కూడా పూర్తిగా మారిపోతుంది. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాం కాబట్టి ఎప్పుడూ ఈ పండుగ తేదీ పెద్దగా మారదు. సంక్రాంతి తెలుగు వారికి అతిపెద్ద పండుగ. స్వర్గలోకంలో ఉన్న గంగానది ఈ మకర సంక్రాంతి రోజే భూమి మీదకు వచ్చిందట. కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై ఉన్న భీష్ముడు మోక్షం కోసం సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించిన రోజునే తన శరీరాన్ని విడిచిపెట్టాడని మహాభారత కథనం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే మకర సంక్రాంతి రోజు ఎవరైతే సంక్రాంతి దేవి కథను వింటారో వారికి వైకుంఠవాసం కలుగుతుంది. ఈ సంక్రాంతి దేవత గురించిన పురాణ కథ చాలామందికి తెలియదు. సంక్రాంతి దేవతకు సంబంధించి ఈ కథను ఈ సంక్రాంతి రోజు ఎవరైతే వింటారో వారికి బ్రతికి ఉన్నంతకాలం ధాన్యానికి, నీటికి, నీడకు, ధనానికి ఎటువంటి లోటు రాదట. పురాణాల ప్రకారం పూర్వం ఈ భూమి మీద శంకరాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. అతను జన్మించిన రోజు ఆకాశం ఎర్రగా మారింది, భూమి వణికింది, ప్రకృతి అల్లకల్లోలమైంది. ఆ శంకరాసురుడి రూపం అత్యంత క్రూరంగా ఉంది. అతను పుట్టిన వెంటనే అత్యంత పొడవైన ఆకాశమంత ఎత్తు, అనేక ఆయుధాలను ధరించి ఘోరమైన రూపంతో ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి చూసి ఋషులు, దేవతలందరూ కూడా ఎంతో భయపడ్డారు. ఋషులు యజ్ఞాలు చేసుకునే దగ్గరకు వచ్చి ఆటంకాలను కలిగించి వారిని సంహరిస్తూ ఉండేవాడు. అంతేకాదు, అభం శుభం తెలియని మానవులను ఎటువంటి కారణం లేకుండా హింసిస్తూ ఘోరంగా చంపేవాడు. ఆ రాక్షసుడు భూమి మీద ఉన్న అన్ని ప్రాణులను భయభ్రాంతులకు గురిచేశాడు.
ఈ శంకరాసురుడు వస్తున్నాడంటే అందరూ దూరంగా భయంతో పారిపోయేవారు. వాడి రూపం చూస్తేనే సగం మంది గుండె పగిలి చనిపోయేవారు. వాడు తీవ్ర ఆకలితో మానవులను దేవతలను సంహరించి చంపి తినేవాడు. ఇక మానవులు ఏం చెయ్యాలో తెలియక బాధతో ఋషుల దగ్గరకు పోయి ఏడ్చారు. కానీ వారు ఇలా అన్నారు, చూడండి, మీరే కాదు, ఆ రాక్షసుడు దేవతలను మమ్మల్ని అందర్నీ కూడా వేధిస్తున్నాడు. భయంకరంగా అందర్నీ చంపి తింటున్నాడు. ఈ భూమి మీద బ్రతకడం ఇక కష్టమే. ఆ రాక్షసుడి దాటికి ఈ భూమి మీద ఏ ప్రాణి జీవించలేదు. కాబట్టి మనందరం శక్తి స్వరూపిణి అయిన ఆ అమ్మవారిని ప్రార్థిద్దాం అన్నారు. ఇక రైతులు వారి శక్తి కొలది వారు పండించిన ధాన్యంతో ఆ దేవిని పూజించడం మొదలుపెట్టారు. ఇక ఋషులు దేవతలందరూ భక్తి శ్రద్ధలతో శక్తి స్వరూపిణి అయిన ఆ దేవిని స్తుతించారు. అప్పుడు వారి మొర ఆలకించిన దేవి సంక్రాంతి దేవత రూపంలో దర్శనమిచ్చింది. సంక్రాంతి దేవత పొడవాటి పెదవులతో, పొడవైన ముక్కుతో, పొడవైన నోరుతో, తొమ్మిది చేతులతో, అనేక వాహనాలతో, అంటే ఈమె సంవత్సరానికి ఒక వాహనాన్ని ధరిస్తూ ఉంటుంది. ఆయుధాలు, ఆభరణాలతో ఎంతో భయంకరంగా దర్శనమిచ్చింది. ఇక సంక్రాంతి దేవతగా దర్శనమిచ్చిన దేవి ఇలా అంటుంది, దేవతలారా, ఓ ఋషులారా, ఎందుకు మీరు అలా బాధపడుతున్నారు? మీలో చాలామందికి శరీర భాగాలలో కొన్ని కోల్పోయి ఉన్నారు. ఎందుకు ఇలా జరిగింది? మిమ్మల్ని ఇలా చేసింది ఎవరు అని పెద్ద భయంకర స్వరంతో సంక్రాంతి దేవత అడిగింది. అప్పుడు దేవతలు ఋషులు సంక్రాంతి దేవతతో ఇలా అన్నారు, దేవి, మీ దర్శనం వల్ల మేము తరించాము. ఈ భూమి మీద శంకరాసురుడు అనే రాక్షసుడు మానవుల్ని, దేవతల్ని, ఋషుల్ని భీకరంగా చంపి సృష్టిలోని ప్రతి ప్రాణిని ఎంతో భయాన్ని కలిగిస్తూ తిరుగుతున్నాడు. వాడు భయంకరంగా ఉన్నాడు. ఎటువంటి కారణం లేకుండా సరదాగా మనుషులను చంపుతున్నాడు, ఆహారంగా తింటున్నాడు. వాడు ఈ భూమి మీద ఇలానే ఉంటే ఏ ప్రాణి ప్రాణంతో జీవించదు. వాడు మమ్మల్ని కూడా తినేస్తాడు. మమ్మల్ని మీరే రక్షించాలి. ఆ శంకరాసురుణ్ణి మీరే సంహరించి మమ్మల్ని రక్షించాలి తల్లి అని పరిపరి విధాలుగా స్తుతించారు. ఇక సంక్రాంతి దేవత వారి మాటలు విని ఇలా అంటుంది, చూడండి దేవతలారా, మీకు ఎటువంటి భయము అవసరం లేదు. ఆ శంకరాసురుణ్ణి నేను తక్షణం వధించి మిమ్మల్ని రక్షిస్తాను. మీకు నేను అభయమిస్తున్నాను అంటుంది. ఇక తక్షణం సంక్రాంతి దేవత ఆ శంకరాసురుడు ఉండే చోటుకి వెళ్ళింది. ఇక ఆ రాక్షసుడు ఎంతో ఆనందంతో ఆ దేవిని చూసి, ఓహో, నీవు నాకు ఆహారంగా అవ్వడానికి వచ్చావా?
ఇప్పుడే నిన్ను నా చేతులతో పిండి పిండి చేసి సంహరించి తినేస్తాను అని ఆ సంక్రాంతి దేవతపైకి వచ్చాడు. కానీ సంక్రాంతి దేవత భయంకరంగా పెద్ద ఆకారం ధరించి అనేక అస్త్రశస్త్రాలతో ఆ రాక్షసుడిపై భీకరంగా పోరాడింది. అలా యుద్ధం జరుగుతుంటే లక్ష పిడుగులు పడిన శబ్దం వచ్చింది. ఆ శబ్దాలు భూమి మీద ఉన్న మానవులు, ఋషులు వినలేక ఆహాకారాలు పెట్టారు. గట్టిగా చెవులు మూసుకున్నారు. అలా సంక్రాంతి దేవత భీకరంగా యుద్ధం చేసి వాడి కుడి చేతిని నరికివేసింది. ఎడం చేతిని తన చేతులతో విరిసివేసింది. ఖడ్గంతో వాడి శిరస్సును నరికి అత్యంత క్రూరంగా ఆ శంకరాసురుణ్ణి సంహరించింది. ఇక దేవతలు సంక్రాంతి దేవతను శాంతించమని అనేక విధాలుగా ప్రార్థనలు చేశారు. శంకరాసురుడు మరణించడంతో ఆకాశం నుండి పూలవాన కురిసింది. ప్రకృతి ఎంతో ఆనందంగా పూర్వ వైభవం సంతరించుకుంది. భూమి మీద పంటలు బాగా పండాయి. మానవులు, దేవతలు, ఋషులు ఎంతో సంతోషించారు. ఇక ఆ రోజు సంక్రాంతి దేవత శంకరాసురుణ్ణి సంహరించిన రోజు మానవులు ఆ దేవత పేరు మీద సంక్రాంతి పండుగగా జరుపుకుంటున్నారు అని పురాణ కథ ఉంది. ఈ సంక్రాంతి రోజు ఎవరైతే ఈ కథను విన్నారో వారు ఎంతో అదృష్టవంతులు. వారి జీవితంలో దరిద్రం అనేది దరిచేరదు. ఈ సంక్రాంతి రోజునే స్వర్గలోకంలో ఉండే గంగా నది భూమి మీదకు దిగి వచ్చిందట. ఆ కథను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం సగర చక్రవర్తికి అరవై వేల మంది కుమారులుండేవారు. వారు కపిల మహర్షి శాపం వల్ల బూడిదైపోయారు. వారి ఆత్మలకు శాంతి చేకూరాలంటే స్వర్గలోకంలో ఉండే గంగానదీ జలాలు అవసరమని ఋషులు చెప్పారు. దాంతో వారి వంశానికి చెందిన భగీరథుడు తన పూర్వీకులు మోక్షం కోసం వేల సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు అతని తపస్సుకు మెచ్చి గంగానదిని భూమిపైకి పంపడానికి అంగీకరించాడు. గంగానది దివ్యమైన, అత్యంత శక్తివంతమైన నది. ఆమె భూమిని తాకితే భూమి కంపించిపోతుంది, నాశనమవుతుంది. ఇది తెలుసుకున్న భగీరథుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు గంగను తన జటాజూటంలో బంధించి ఆమె ప్రవాహాన్ని నెమ్మదిగా భూమిపైకి వచ్చేలా పంపిస్తాడు. శివుని జటాజూటం నుంచి ప్రవహిస్తున్న గంగ మొదటిగా జహ్ను మహర్షి ఆశ్రమాన్ని నాశనం చేయడంతో ఆయన కోపించి గంగను మింగేస్తాడు. భగీరథుని ప్రార్థనతో జహ్నుడు గంగను విడిచిపెడతాడు. అందుకే గంగాదేవిని జాహ్నవి, జహ్నుని కుమార్తె అని కూడా అంటారు.
చివరకు గంగానది కపిల మహర్షి ఆశ్రమాన్ని చేరి సగర కుమారుల బూడిదలను శుద్ధి చేసి వారికి మోక్షాన్ని ప్రసాదించింది. ఈ కారణంగా ఆకాశంలో ఉన్న గంగ భూమికి మకర సంక్రాంతి రోజే వచ్చింది. కాబట్టి భగీరథుని పట్టుదల వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా అధిగమించి తాను అనుకున్నది సాధించాడు. అదే భగీరథ ప్రయత్నం. మనం కూడా అనుకున్న మంచి పనిని సాధించాలంటే భగీరథ ప్రయత్నం తప్పక చేయాలి. కాబట్టి ఈరోజు ఈ కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక గొబ్బెమ్మ అంటే గోమయంతో చేసేది. ఇది రుద్రుని యొక్క రూపం అని వేదమంత్రం చెప్తుంది. ఉత్తరాయణంలో రుద్రుడు గొబ్బెమ్మల రూపంలో వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయనను వెతుక్కుంటూ బయలుదేరుతాడు. ఆ వాహనం వెంట శివభక్తులైనటువంటి గంగిరెద్దులు వారు ఉంటారు. ఈ మాసంలో వస్త్రము దానమివ్వడం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్లే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై ఉన్న భీష్ముడు మోక్షం కోసం సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించిన ఈ రోజునే తన శరీరాన్ని విడిచిపెట్టాడని మహాభారత కథనం. ఇది పంటలు చేతికి వచ్చే సమయం కాబట్టి రైతులు తమ శ్రమకు ఫలితం దక్కినందుకు సంతోషించి ప్రకృతి మాతకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. చూశారు కదండి, ఈరోజు మనం సంక్రాంతి అసలు కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.